పాపం వీళ్ళు చాలా బాధపడుతున్నారు, వీళ్ళ ఫ్యామిలీ అంతా, జీర్ణాశయం గడి ఫ్యామిలీ. ఒకసారి ఫోన్ చేసి మంచి చెట్లు కొనుక్కుందాం. అరే జీర్ణాశయం, ఎలా ఉన్నావురా? మీ నాన్న ఎలా ఉన్నాడు ముందు చెప్పు. కడుపులో గుడగొడలు అంటున్నాడా? అమ్మ, ఒరే నీకు జీర్ణాశయం అనే ఇంటి పేరు ఏంట్రా? ఎవరు పెట్టారా బాబు? పూర్వం నుంచి అదేనా మీ ఇంటి పేరు? సరే, మీ పెదనాన్న ఏం చేస్తున్నాడు? కడుపులో డబడబలాడుతున్నాడికి. ఈ జీర్ణాశయాలు తేడా ఇవన్నీ. సరే, మీ అన్నయ్య ఏం చేస్తున్నాడు? పేగుల్లో గలట పెడుతుందా? మీ తమ్ముడు ఆడికి కడుపు అంతా యుద్ధం చేస్తున్నాడు ఉందా? మరి ఏం చేస్తారా బాబు, ఆ పేరు అలాంటిది మీ ఇంటి పేరు. సరే, నీకెలా ఉందిరా? నీకు కడుపులో సుచుపుడు వెలిగించినట్టుందా? మరి అంతే అలాగే ఉంటుంది. ఓ పని చేయి, నువ్వు పేరు ఇంటి పేరు నువ్వు కాముగా మార్చేసుకొని అందరికీ అలాగని చెప్పు. ఏంటంటే జీర్ణాశయం కాదు, జీర్ణమే ఆశయం అని పెట్టుకో. అంటే జీర్ణం అయిపోవడమే నా ఆశయం అని అర్థం. శుభ్రంగా నీకు ఒక్కడికి బాగుంటుంది, మీ ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. అలా వద్దా, వాళ్ళందరూ బాధపడుతుంటే నువ్వు ఒక్కడవే సుఖంగా ఉండడం నీకు ఇష్టం లేదా? అమ్మో చాలా దానకర్ణురురా, చాలా ఉత్తముడివి, మహాత్ముడివి. సరేగానే ఒరే ఒరే ఉండరా, నాకు ఉండరు, ఒరే నీతో మాట్లాడితే నాకు కడుపు కంగాళి అయిపోయింది. ఏ బాబోయ్ నువ్వు ఆగిపోరా, నేను తర్వాత మాట్లాడతాను. నా కడుపు కంగాళి అయిపోయింది ముందు ఈ జీర్ణాశయం గారితో మాట్లాడితే. టప్.